నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో నాయుడుపేటలో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన. అప్పుడు మా పెద్దోళ్ళకందరికీ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నాయకుడిగా ఉండేవాళ్ళు. నేను ఆయన ఆయన శిష్యుడిగా, ఆయన అనుచరుడిగానే రాజకీయాల్లో అడుగుపెట్టిన. ఆయన పనితీరు నాకు అందరికన్నా తీరైంది. ఆయన సాధారణ ప్రజానీకంలో పేరు పేరున పలకరిస్తూ చూసుకుపోయేవాడు. అంటే అంత గుర్తు ఆయనకి. ఆయన ఈ ఈ జిల్లాలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాడు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈనాడు అంటే ఇటీవల కాలంలో గ్రీవెన్స్ డే అని, అదని ఇదని ఇప్పుడు కూడా ఏదో మినిస్టర్లు రావడం పెట్టడం జరుగుతుంది. గ్రీవెన్స్ డే అని జరుపుతున్నారు, కానీ దానివల్ల ప్రయోజనం లేదు. గ్రీవెన్స్ డే అని చెప్పి మండలాల్లో జరపడం అనేది పక్కా వేస్ట్. మండలంలో మండల రెవెన్యూ ఆఫీసరు వేరే ఆఫీసర్ని ఆదేశించేదానికి కూడా అతనికి అధికారం ఉండదు. వేరే డిపార్ట్మెంట్ అధికారులని వేరే డిపార్ట్మెంట్ అధికారులకు ఏదైనా ఆదేశాలు జారీ చేయాలంటే ఈయనకి పైన కలెక్టరు ఎవరన్నా, జాయింట్ కలెక్టర్ ఎవరన్నా సంతకం పెట్టాలా, వాళ్ళకి పైన వాళ్ళ జిల్లా అధికారులు ఎవరు సంతకాలు చేయాలి. కాబట్టి దాదాపు అది నిష్ప్రయోజనం. కానీ శ్రీనివాసరెడ్డి గారు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఏడు ప్రాంతంలో ఆయన రెవెన్యూ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్కి. అప్పుడు కొత్తగా ఒక దీనికి రూపకల్పన చేసినాడు ఆయన, ప్రజా విజ్ఞప్తుల దినం అని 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 చెప్పి ఒక వారం రోజుల ముందుగా జిల్లా మొత్తం అనౌన్స్మెంట్ ఇచ్చేవాళ్ళు, పలానా తేదీన పలానా రోజు జరగద్ది అని. జిల్లా హెడ్ క్వార్టర్స్లో, కలెక్టర్ ఆఫీస్లో, లేకపోతే ఇంకొక పెద్ద స్థలంలో ఓపెన్ స్పేస్లో లైన్గా స్టాల్స్ వేసేవాళ్ళు.
షామ్యానాలు షామ్యాన కింద ప్రతి డిపార్ట్మెంటు, జిల్లాలో ప్రతి డిపార్ట్మెంటు అక్కడ ఉండాలా. వాళ్ళ పెద్ద ఆఫీసర్ అక్కడ ఉంటాడు, జిల్లా officer, collector, joint collector, S P అందరూ ఉండేవాళ్ళు. అక్కడి ప్రజా విజ్ఞప్తుల దినంలో ఈ జనం పోయి ఏదన్నా ప్రజలు పోయి ఏదన్నా ఒక అర్జీ ఇస్తే అక్కడ కలెక్టరు వాళ్ళకి రాసేవాడు. వాళ్ళు ఎక్కడికో బాబులే, కలెక్టర్ ఆఫీస్ పంపించేది ఎప్పుడో, చేరేది ఎప్పుడో, చేరద్దో చేరదో కూడా తెలియకుండా ఉండే పరిస్థితుల్లో అక్కడ కలెక్టర్ సంతకం పెట్టిస్తే నేరుగా కన్సర్న్ డిపార్ట్మెంట్కి పోయేవాళ్ళు జనం. డిపార్ట్మెంట్ హెడ్ అక్కడ ఉంటాడు కాబట్టి జిల్లా హెడ్ సగానికి సగం పనులు పరిష్కారం అయిపోయేది. జిల్లా యంత్రాంగం మొత్తం అక్కడ ఉండేది. చుట్టూరు షామ్యానాలు, షామ్యానాల కింద స్టాల్స్. అది ఆయన ప్రవేశపెట్టిన పథకానికి జనంలో రెస్పాన్స్ బ్రహ్మాండంగా వచ్చింది ఆ కాలంలో. అది కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉండే పెద్దోళ్ళకే గిట్లా ఈయనేదో పాపులర్ అయిపోతున్నాడు, వాటిల్ని అవి జరప అన్ని జిల్లాల్లో పెట్టేవాడు. ఇదే రకంగా మొదలుపెట్టి ఆయన మొదలుపెట్టి అన్ని జిల్లాల్లో పెట్టడం మొదలుపెట్టాడు. దీంతో శ్రీనివాసరెడ్డి గారి ఇమేజ్ పెరిగిపోతుంది, వాళ్ళు దిగిపోతున్నాం అనే ఉద్దేశంతో కొంతమంది పెద్దలకు నచ్చలా అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో. సరే, ఆయన ఆయన అనుచరుడుగా ఉన్నాను. ఆయన అప్పుడు తెలుగుదేశం నుంచి బహిష్కృతుడైనాడు. తెలుగుదేశం నుంచి బహిష్కృతుడైనప్పుడు దానికి ముందు జరిగింది ఏంటంటే వైజాగ్లో ఆ ప్రజా విజ్ఞప్తుల దినం అనేది జరిపినాడు. అది పెద్దవాళ్ళకి ఇష్టం లేదు అని తెలుస్తా కూడా జరిపినాడు. దాంతో ఏదేదో పితూరీలు, చాడీలు, ఆరోపణలు అది ఇది చేసి ఆయన్ని తెలుగుదేశం ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉన్నాడు ఆయన. రామారావు గారు ముఖ్యమంత్రి, ఈయన రెవెన్యూ మంత్రిగా ఉన్నాడు. ఆయన్ని ఆ బర్తరఫ్ చేయించినారు శ్రీనివాసరెడ్డి గారిని రామారావు గారి చేత బర్తరఫ్ చేయించినారు. సరే, ఆయన ఇంకా బర్తరఫ్ చేసిన తర్వాత ఆయన బయటకు వచ్చి ప్రజల్లో తిరగడం మొదలుపెట్టినాడు. ప్రజల్లో ఏ పార్టీ అనేది లేకుండా. అప్పుడు ఆయన అభిమానులు అందరూ కలిసి శీనయ్య సేన అని స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కూడా పనిచేసిన ప్రెసిడెంట్గా, జిల్లా ప్రెసిడెంట్గా శీనయ్య సేన అని. ఆ తర్వాత కాలంలో ఎనభై తొమ్మిది వచ్చేతలకి కాంగ్రెస్లో విలీనం చేసేసినారు శ్రీనివాసరెడ్డి గారు. ఆయన ఆయనతోటి మేము మేము ఆయన వెనకెట్టి అట్టమైన. ఆ తర్వాత ఆయన మరణించినారు. మన బ్యాడ్ లక్. ఆయన ఉంటే ఎన్నో మంచి పనులు చేసేవాడు. అప్పటికి ఆయన చేస్తున్నందుకు కూడా అదే బ్రహ్మాండంగా చేసేవాడు. ఆ తర్వాత ఆయన స్ఫూర్తితో, ఆయన పద్ధతులతో, ఆయన విధానాలతో, వాటిలతో ఆకర్షితులై శ్రీనివాసరెడ్డి గారికి విధేయుడిని అయిపోయినా నేను. ఆ ఆయన చూపించిన దారిలోంచి వేరే రంగంగా పోలేకపోయినా. తొంభై రెండు నుంచి ఆయన లేరు. తొంభై రెండు వరకే నేను అసలు జిల్లా సెంట్రల్ బ్యాంకు డైరెక్టర్నైనా, ఆ తర్వాత జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. శ్రీనివాసరెడ్డి గారితో ఆయనతోటి ప్రయాణం. ఆయన చనిపోయిన తర్వాత నాకు ఎటువంటి పదవి లేదు. ఈ కానీ రాజకీయ రాజకీయాలంటే మనల్ని నమ్ముకొని ప్రజలు ఉంటారు. మనం వద్దనుకుంటే వాళ్ళకే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు మనల్ని నమ్ముకొని ఉంటారు. రాజకీయం అంటే అది నాకు తెలిసింది. మన మనం మనోళ్ళు, మన కోసం కష్టపడ్డోళ్ళు, వాళ్ళకి సేవ చేయాలి. వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే మనం పోయి ఆదుకునేదానికి చూడాలి, మనకి శక్తి వంచన లేకుండా. నాకు తెలిసిన రాజకీయం అది. అంటే శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను నేర్చుకున్న రాజకీయం అది. తర్వాత కాలంలో అట్నే ఉండింది రాజకీయం. అప్పుడు ఎక్కడో ఒకటే అరా కేసులు మాత్రం అంత డబ్బు లేదు ఇతరత్ర అట్లా జరిపేవాళ్ళు. కానీ ఎక్కువ ఎక్కువ భాగం అదే రకంగా ఉండింది. ప్రజల కోసం పనిచేసేవాళ్ళు. ప్రజలు అంటే మొత్తం ప్రజలనే కాదు, మనల్ని అభిమానిస్తున్నారు, మన కోసం కష్టపడుతున్నారు, మన కోసం శ్రమ పడుతున్నారు అన్నప్పుడు వాళ్ళకి ఏదన్నా ఐదు సంవత్సరాలు ఏదైనా కష్టం నష్టం ఏదైనా వస్తే వాళ్ళ పక్కన వాళ్ళకి ధైర్యం ఇస్తూ పోయి పక్కన నిలబడాల్సిన అవసరం ఉంది రాజకీయ నాయకులకి. మాకు తెలిసిన రాజకీయం అది. తర్వాత కాలంలో రెండు వేల పది పన్నెండు ఆ ప్రాంతం వచ్చేసరికి అప్పుడు మనం ప్రజలు, మనకి చేసిన వాళ్ళు, మన కార్యకర్తలు అనే మాట గాలికి వదిలేసినారు. ఎక్కడా లేదు.
పార్టీల్లో ఎక్కడ అది లేదు, ఆ పాటింపే లేదు. కేవలం డబ్బు ముఖ్యంగా తయారైంది. దాంతో ఈ ఈ ఇది రాజకీయం అనలేం అసలు. ఇప్పుడు జరుగుతుండేది గత పది సంవత్సరాలుగా జరుగుతుండేది రాజకీయం కాదు ఇది. అది చెప్పాలంటే సిగ్గుచేటు, రాజకీయం కాదు. దాంట్లో ఏమనలేక గమ్మునైపోయినాం. మనకు తెలిసింది, మనకు అలవాటైన రాజకీయం వేరే. ఇప్పుడు రాజకీయం అని పేరు పెట్టుకొని చేస్తుండేది రాజకీయం కాదు. దాంతో ఈ పరిస్థితుల్లో మారిపోయినాయి కాబట్టి, మనకి ఆ పాత అలవాట్లే ఉన్నాయి కాబట్టి మనం మారలేక దూరంగా ఉంటున్నాం ఒక పది సంవత్సరాలుగా. ప్రజలు అని ఆలోచించకుండా వీళ్ళు కేవలం వ్యాపారాలు చేసినట్టుగా చేస్తున్నారు రాజకీయం అనేది. కాదు, తప్పు. ప్రజలు మనల్ని అభిమానించేవాళ్ళు అనేది వాళ్ళని కాపాడుకోగలగడమే రాజకీయం, నాకు తెలిసిన రాజకీయం. అది లేనప్పుడు రాజకీయం అనే పదానికి అసలు అర్థమే లేదు. వ్యాపారం ఏదో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినాం, గెలిస్తే ఇన్ని కోట్లు సంపాదించుకున్నాము అనేది ఇది కేవలం వ్యాపార లావాదేవీల కింద తయారైంది రాజకీయం అంతా. దీనికి అడ్జస్ట్ కాలేక నిరామయంగా గమ్మునున్నాం.